గ్రామ ప్రజలారా, మేము జిల్లా కలెక్టర్ సమాచార శాఖ నుండి రావడం జరిగింది. ఈ వర్షాకాలంలో ఎక్కడికక్కడ చిత్తడి చిత్తడిగా మారి వాటి వల్ల ఈగల దోమల ఉధృతి పెరిగి, ఆ ఈగల వల్ల దోమల వల్ల మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ లాంటి విషజ్వరాలు రాకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఈ అంశాల పట్ల మరి పాటల ద్వారా మీకు అవగాహన కల్పించేందుకు ఈ గ్రామానికి రావడం జరిగింది. మరి తీవ్రమైన వర్ష ప్రభావం వల్ల ఇక అధికంగా జనాలు రాలేదు. కాబట్టి ఈ అంశం పట్ల ఒక పాట పాడి వినిపిస్తాం. విషజ్వరాల కాలం వచ్చినది వినండి మీరంతా, జర కనండి మీరంతా.
విషజ్వరాల కాలం వచ్చినది వినండి మీరంతా, జరకనండి మీరంతా.
ప్రాణాంతక ఈ వ్యాధులతోటి భద్రం మీరంతా, జర పైలం మీరంతా.
ప్రాణాంతక ఈ వ్యాధులతోటి భద్రం మీరంతా, జర పైలం మీరంతా.
పగిలిన పెంకులు, ప్లాస్టిక్ డబ్బలు, కొబ్బరి బొండలు, రబ్బరు చిప్పలు.
కొబ్బరి బొండలు, రబ్బరు చిప్పలు, కొబ్బరి బొండలు, రబ్బరు చిప్పలు.
పూల కుండీలు, పెంట కుప్పలు, మురికి కాల్వలు, మురికి గుంటలు.
మురికి కాల్వలు, మురికి గుంటలు, మురికి కాల్వలు, మురికి గుంటలు.
ఇంటి చుట్టూతా చెత్త చెదారం, మురిగిన మంచి నీరే ఘోరం.
మురిగిన మంచి నీరే ఘోరం, మురిగిన మంచి నీరే ఘోరం.
ఈగల దోమలకిది ఆధారం, మాయ రోగముల మూల కారణం.
విషజ్వరాల కాలం వచ్చినది వినండి మీరంతా, జరకనండి మీరంతా. ప్రాణాంతక ఈ దోమలతోటి భద్రం మీరంతా, జర పైలం మీరంతా.
ఈడిస్ ఈజిప్టై దోమతో చికెన్ గున్యాన రోగమొచ్చును.
చికెన్ గున్యానే రోగమొచ్చును, చికెన్ గున్యానే రోగమొచ్చును.
ఎనాఫిలేషన్ దోమ కాటుతో మలేరియా అని మరణమొచ్చును.
మలేరియా అని మరణమొచ్చును, మలేరియా అని మరణమొచ్చును.
క్యూలెక్సు అనే దోమ కాటుతో మెదడు వాపు అనే రోగమొచ్చును.
మెదడు వాపు అనే రోగమొచ్చును, మెదడు వాపు అనే రోగమొచ్చును.
టైగరు దోమ కుట్టిందంటే డెంగ్యూ వ్యాధితో చచ్చిపోతాము.
విషజ్వరాల కాలం వచ్చినది వినండి మీరంతా, జరకనండి మీరంతా. ప్రాణాంతక ఈ దోమలతోటి భద్రం మీరంతా, జర పైలం మీరంతా.
అందుకే అందరం ఆలోచిద్దాం, ఆరోగ్యమే మహాభాగ్యమందము.
ఆరోగ్యమే మహాభాగ్యమందము, ఆరోగ్యమే మహాభాగ్యమందము.
మన పల్లె పట్నం శుభ్రం చేద్దాం, ప్రాణాంతక దోమల తరిమేద్దాం.
ప్రాణాంతక దోమల తరిమేద్దాం, ప్రాణాంతక దోమల తరిమేద్దాం.
ఆరోగ్యాన్ని ఆస్వాదిద్దాం, ఆరోగ్యంగా మనమే ఉందాం.
విషజ్వరాల కాలం వచ్చినది వినండి మీరంతా, జరకనండి.
మీరంతా ప్రాణాంతక ఈ దోమలతోటి భద్రం మీరంతా, జర పైలం మీరంతా, భద్రం మీరంతా, జర పైలం మీరంతా, భద్రం మీరంతా, జర పైలం మీరంతా.
కాబట్టి గ్రామ ప్రజలారా, ఈ వర్షాకాలం పోయేంత వరకు కొద్దిగా ఇంటి పక్కల చెత్త చెదారం సరిగా.